నమస్కారం. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నా యొక్క నమస్కారం. మొన్న దావోస్ మీటింగ్లో, బిజినెస్ సమ్మిట్లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే మన టీజీ భరత్ గారు అందరూ కూడా 23 కాన్ఫరెన్సులు జరిపారు. బిల్ గేట్స్ లాంటి వాళ్లతో 23 మీటింగులు జరిపి రాష్ట్రానికి పెట్టుబడులు రావడానికి వాళ్ళంతా కన్విన్స్ చేసి మన రాష్ట్రంలో ఎలాంటి అవకాశాలు ఉన్నాయో వాళ్ళందరికీ తెలియజెప్పి వాళ్ళని కన్విన్స్ చేసి ఈరోజు పెట్టుబడులు రావడానికి సక్సెస్ఫుల్గా టూర్ని ముగించుకొని వచ్చిన సందర్భంగా మీకు అందరికి కూడా మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. రాష్ట్రానికి పెట్టుబడులు రావడం, అలాగే ఉద్యోగాలు కూడా రావడం, వీటన్నిటి మీద మా పార్టీ తరఫున, జిల్లా పార్టీ తరఫున కూడా అందరికీ హర్షం, యువతకు అందరూ కూడా మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కూడా బిజినెస్ సమ్మిట్ అరేంజ్ చేశాం, మీకు అందరికీ గుర్తే ఉండే ఉంటుంది. వైజాగ్లో ఈ టీలు అమ్మే వాళ్ళని, బిస్కెట్లు అమ్మే వాళ్ళకంతా టై కోటు కట్టించేసి వాళ్ళంతా తీసుకెళ్ళి సమ్మిట్లో కూర్చోబెట్టేసి దాని మీద స్క్రోలింగ్ కూడా చాలా బ్రహ్మాండం జరిగింది, మీరు చూసే ఉంటారు. అలా కాకుండా ఈరోజు ఆయన డిస్కస్ చేసిన 23 మీటింగ్లు కూడా ఆల్మోస్ట్ ఆల్ బిల్ గేట్స్ స్థాయి వాళ్ళే, ఎవరు కూడా తక్కువ స్థాయి వాళ్ళు కాదు. అలాంటి దిగ్గజాలని, ప్రపంచ దిగ్గజాలను అందరినీ ఒప్పించి ఈ రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చేదిగా మీకు డేటా సెంటర్ ఒకటి వాళ్ళ దగ్గర నుంచి అట్లా రకరకాలు కూడా చాలా చూసే ఉంటారు మీరు. అన్ని విధాలకు కూడా ఇక్కడ ఏర్పాటు చేసి వాళ్ళందరూ ఇన్వైట్ చేశారు. దీనికి మన రాష్ట్రంలో అనేక వనరులు ఉన్నాయి, సముద్ర తీర ప్రాంతం ఉంది, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా ఎక్సలెంట్గా డెవలప్ అయింది ఈరోజు రాష్ట్రంలో. ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళు తీసుకురావడం జరిగింది. కానీ వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు, వైసీపీ ప్రభుత్వం పార్టీ దీనంతా కూడా ఒక హాస్యాస్పదంగా మాట్లాడడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా చూస్తున్నారు, ప్రజలందరూ దీన్ని గమనించాలా, ఎక్కడ సమ్మిట్ ఎలా జరిగింది అనేది కూడా గుర్తించాలా. కాబట్టి చంద్రబాబు నాయుడు -డిగ్రీ, -6 డిగ్రీల చలిలో కూడా ఆ రోజు కూర్చొని మేల్కొని ఆయన అంతమందితో మాట్లాడి అన్ని ఏర్పాటు చేయాలి. దీనివల్ల ఉద్యోగ అవకాశాలు రాష్ట్రానికి ఎక్కువగా వస్తూ ఉన్నాయి. అలాగే నారా లోకేష్ గారు పాదయాత్ర, యువగళం పాదయాత్ర స్టార్ట్ చేసి ఈరోజు 2 సంవత్సరాలు అవుతా ఉంది. పార్టీకి ఉత్తేజాన్ని నింపి, పార్టీ శ్రేణుల్లో ఒక చురుకుదనాన్ని నింపి నేనున్నానంటూ నారా లోకేష్ గారు ఆ రోజు రాష్ట్రమంతా కలియతిరిగారు. యువతంతా కూడా ఆయన వైపు నడిచింది, ఆయన నాయకత్వం వైపు కూడా ఈరోజు రాష్ట్రం ఎదురు చూస్తూ ఉంది. ఒక పరిపక్వమైన నాయకుడిగా ఈరోజు ఆయన ఎదిగారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. వాళ్ళు ఇంతకుముందు ట్రోల్ చేసినట్టుగా పప్పు గిప్పు అని మాట్లాడకుండా అందరి నోర్లు మూయించే విధంగా రోజా కానీ ఆ అంబటి రాంబాబు కానీ నోరు వేసుకుని ఎలా అంటే అలా మాట్లాడుతున్నారు ఆయన మీద ఎక్కువగా. వాళ్ళ నోర్లన్నీ మూయించి ఈరోజు పర్ఫార్మెన్స్ వైజ్ రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నా మీరు అందరూ చూస్తున్నారు. కాబట్టి నారా లోకేష్ గారికి కూడా ఈ సందర్భంగా పార్టీ తరఫున అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ విజయంతో సభను కూడా మేమందరం ఆనందంగా వ్యక్తపరుస్తున్నాం. ఆనందం 2 ఏళ్ళు అయిన దానికి మేమందరం కూడా ఆనందం వ్యక్తపరుస్తున్నాం. మీకు అందరికి కూడా ధన్యవాదాలు. Thank you. జై హింద్.